జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, అంటే ప్రస్తుతం బాగున్నాను. టూ డేస్ నుంచి ఒంట్లో బాగాలేదు, అందుకే వీడియోస్ పెట్టలేకపోయాను. ఫీవర్ అది వచ్చిందనమాట. సో ఇవాళ ఓపిక రాగానే, కొంచెం ఓపిక రాగానే ఈ మురుకులు చేయాలని అప్పుడే ఒక వారం రోజుల నుంచి ప్రయత్నం, రోజు ఏదో ఒకటి ఏదో ఒకటి అవుతుంది. ఇంక ఇవాళ చేసి తీరాల్సిందే అని కంకణం కట్టుకుని ఈ పెసరపప్పుతో చేసే మురుకులు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీ అందరికీ కూడా చూపిద్దాం అని చెప్పి స్టార్ట్ చేసా. సో ఒక గ్లాస్ పెసరపప్పు, ఇది యాక్చువల్లీ నార్త్ ఇండియన్ డిష్. అంటే మనము పురుకులు చేసుకుంటాం, వాళ్ళు పెసరపప్పు ఇలా ఉడకపెట్టి చేస్తారనమాట. సో నేను వాళ్ళతో కొంచెం ఇంట్రాక్షన్ ఎక్కువే కదా మాకు మిలిటరీ అవడం వల్ల. సో ఒక ఆవిడ నాకు ఇలా చెయ్యి బాగుంటాయని నేర్పించింది ఎప్పుడో. సో అప్పటి నుంచి చేస్తూ ఉంటాను. మన సైడ్ ఏంటంటే కొంచెం శనగపిండి, లేకపోతే పుట్నాల పొడి, లేకపోతే తమిళియన్స్ అయితే మినప్పప్పు పొడి అలా వేసి చేస్తుంటారు కదా. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి, చాలా డిఫరెంట్గా చాలా గుల్లగా బాగుంటాయి. నేను నాలుగు గ్లాసులు బియ్యం పిండికి ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకుని సరిపడా నీళ్ళు పోసి ఉడకపెట్టడానికి పెట్టాను, చూశారు కదా. అది ఉడికే లోపల మనం ఇవన్నీ కలుపుకుందాం. ఇవన్నీ కలిపేటప్పటికి అది ఉడుకుతుంది. కొంచెం ఫ్యాన్ వేసి చల్లారబెట్టాను అనమాట. సో ఇలా రైస్ ఫ్లోర్ కొన్నదేనండి. మిల్లాడించినా కూడా నేను మామూలుగా బియ్యం తీసుకెళ్ళి మిల్లులో ఇచ్చాను, అంతేగాని కడిగి ఆరబెట్టి అలా చేసిన పిండి అయితే కాదు, మామూలుగానే అనమాట. పొడి పిండి అంటారు కదా, అదేను. ఇలా ఒక నాలుగు గ్లాసులు తీసుకున్నాను. ఏ గ్లాస్తో పప్పు తీసుకుంటామో ఆ గ్లాస్తోనే నాలుగు గ్లాసులు పిండి కూడా తీసుకుని ఇలా జల్లించి వేసుకుంటే మనకి ఏమాత్రం డౌట్ లేకుండా ఉంటుంది, పురుగు పుట్ర ఉందేమో అని. ఇందులో one eighth teaspoon soda ఇందాక నేను చూపించింది, ఉప్పు, కొంచెం పసుపు, కలోంజీ అంటారండి. కలోంజీ అంటే ఉల్లిపాయ విత్తనాలు అంటారు. మేము వేసాము, వేస్తే ఉల్లిపాయ మొక్కలు వచ్చాయి కూడా అనమాట. సో అవి ఫర్ ష్యూర్ ఉల్లిపాయ విత్తనాలు. అండ్ నెయ్యి నేను కరగబెట్టి పెట్టుకున్నాను, ముద్ద నెయ్యి కాకుండా. ఈ కలోంజీ వీటన్నిటికీ పెద్ద లెక్క అయితే ఏమీ లేదు. ఉత్తి బేకింగ్ సోడా అంటే తినే సోడా ఏదైతే ఉంటుందో అది మటుకు one eighth teaspoon just, అంటే ఒక చిటిక అనుకోండి, ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. అదిగో జస్ట్ ఒక చిటిక. నువ్వుపప్పు కూడా వేసుకోవాలని వాళ్ళు వేసుకోవచ్చు, వాము కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇవాళ కలోంజీతోటే చేస్తున్నాను. పసుపు కూడా కొంచెం ఎక్కువగానే వేసాను అనమాట, పచ్చగా బాగుంటాయని చెప్పి. అండ్ కొన్ని స్పూన్లు నెయ్యి వేసి కలిపాను. అవసరం అనిపిస్తే మనం ఇంకొంతసేపు పోయాక మళ్ళీ కూడా కలుపుతున్నప్పుడు అవసరం అనిపిస్తే వేసుకోవచ్చు. సో కరిగించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇది కలిపి పెట్టుకుందాం. తర్వాత పప్పు ఉడికిన తర్వాత చల్లారాక అది కూడా వేసి మళ్ళీ కలుపుకుందాం. ప్రస్తుతం ఇవన్నీ కలిసేటట్టు దగ్గరగా కలుపుకుందాం. ఇదిగో కుక్కర్ ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టాను. ఇంకా కోపంగానే ఉంది, దాని కోపం తగ్గాక తీద్దామని చెప్పి వెయిటింగ్లో ఉన్నా అనమాట.
అది ఇందులో వేయాలి, అది నేను మీకు చెప్తున్నది యాక్షన్స్ ద్వారా. సో ఇదిగోండి, కోపం తగ్గింది పెసరపప్పుకి, మంచిగా ఉడికింది చూసారా, మెత్తగా ఉడికింది, ఎక్కడ బద్దలు లేకుండా. ఇంకా శనగపప్పు అవిని ఎంతసేపు ఉడకపెట్టినా కొంచెం బద్ద బద్దల్లాగా ఉంటుంది, మిక్సీలో వేసుకోవాల్సి వస్తుంది. పెసరపప్పుకి ఆ ప్రాబ్లం లేదండి. ఈ లోపల జంతికలు గొట్టం రెడీ చేద్దాం, ఎందుకంటే అది ఇంకా వేడిగా ఉంది. పెసరపప్పు చేయి పెట్టలేం మనం. సో సింగిల్ స్టార్ది తీసుకున్నానండి నేను, నాకు అలా ఇష్టం అనమాట, చిన్న చిన్నవి వేసుకోవడము. ముళ్ళు మురుకు అంటారు వీళ్ళు తమిళ వాళ్ళు అయితే, అది ముళ్ళు ముళ్ళులాగా ఉంటుంది కదా అందుకు. సో కొంచెం అది వేసుకొని అంతా వేసుకుని కలుపుకోవాలి, కొంచెం కొంచెంగా వేసి కలిపాను నేను. ఫైనల్లీ అవగొట్టాను ఆ పిండి కొంచెం కొంచెం. అంటే ముందు మనం నీళ్ళు అస్సలు పోసుకోకూడదు అనమాట. ముందు ఈ పిండితోటే మనకి ఎంతవరకు కలుస్తుందో కలిపేసుకుని, ఇంకా తర్వాత కలవలేదు ఇంకా అవసరం ఉంది అన్నప్పుడే నీళ్ళు పోసుకోవాలి. అదిగో చూసారా, మొత్తం ఉడకపెట్టిన పెసరపప్పు అంతా ఇందులోకైతే వేసేసాను. నేను తీసుకున్నది బేసిన్ కొంచెం చిన్నదైంది, ఒక పిసరు కష్టమైంది నాకు, ఇంకొంచెం పెద్దది ఉంది అది తీసుకోవాల్సింది. ఇగో ఈ రాగి చెంబుతో చెంబు నీళ్ళు తీసి పెట్టుకున్నా, చూసి చూసి కలుపుతున్నా అనమాట, పలచగా అయిపోతే మళ్ళీ కష్టం కదా అని. సో ఫైనల్లీ అలా కలిపానండి, అలా వచ్చేటట్టు కలపాలి. అదిగో అన్ని నీళ్లు మిగిలాయి. త్రీ ఫోర్త్స్ చెంబు అయితే ఖర్చు అయ్యాయి. ఓ పక్కన నూనె పెట్టుకున్నాను కాగడానికి. ఇంకా మురుకులు మనం ఒత్తుకోవడమే. ఇప్పుడు మెయిన్ పిండి ఆ పెద్ద దాంట్లో వెనకాల అందులో ఉందండి, బట్ట కప్పి ఉంచాను. కొంచెం పిండి అందులోంచి తీసుకుని కొంచెం తడి చేసుకుంటూ మళ్ళీ మనము దీన్ని సెట్ చేసుకోవాలన్నమాట. కొంచెం నీళ్ళు చెయ్యి తడి చేసుకుంటూ మళ్ళీ దీన్ని కలిపి అలా రెడీ చేసి పెట్టాను. అంతట్లోనే ఒకేసారి మొత్తం నీళ్ళు పోయకుండా కొంచెం మనకు కావాల్సినట్టు ఇందులోంచి ఈ గిద్దెలోంచి జారాలి కదా, అది చూసుకుంటూ మనం చేసుకోవాలి. ఒక ప్లేట్ వెనక్కి తిప్పి దానిపైన నూనె రాసుకుని దాని మీద ఒత్తుకుంటాను నేను, డైరెక్ట్గా నూనెలో ఒత్తుకోకుండాను, ఎందుకంటే ఇలా రౌండ్ షేప్ కావాలని. ఎవరికైనా పెట్టినా సర్వ్ చేసినా అలా చిన్న చిన్నవి బాగుంటాయి చూడ్డానికనే నాకు అలా ఇష్టం అనమాట. డైరెక్ట్గా మూలముకుల్లో వేసుకుంటాము అంటే పెద్ద పెద్దవే డైరెక్ట్ చుట్టుకోవచ్చు. అండ్ ఈ టైపు జంతికలు కొట్టడం నాకు చాలా కష్టమైంది, నాదే ఇది, బట్ పిండడం చాలా కష్టమైంది అనమాట. దీనికన్నా కూడా ఇలా రొటేట్ చేసేది ఉంటుంది చూడండి, అదైతే చాలా బాగుంటుంది. అది యాక్చువల్లీ నా దగ్గర ఉన్నదే విరిగింది. సో ఇంకో ఫ్రెండ్ దగ్గర నుంచి రొటేట్ చేసేది తెచ్చి అప్పుడు చేయగలిగాను నేను. ఇలా ప్రెస్సింగ్ టైప్ అయితే కొంచెం నొక్కేటప్పటికే చెయ్యి అంతా మండిపోవడం స్టార్ట్ అయింది, అరచేయి అంతా ఎర్రగా అయిపోయి. సో ఈ లోపల నూనె కాగింది కదా, మనం ఒక్కొక్కటి తీసి వేసేస్తున్నాం ప్లేట్లోంచి. ఇంకొకసారి ఫ్రై అవ్వడం మొదలుపెట్టిన తర్వాత, మొదలు పెట్టడమే ఆలస్యం, ఫస్ట్ వాయి ఎలా వచ్చిందో చూసుకున్నాను. కరకరలాడుతూ వచ్చాయి, చాలా క్రిస్పీగా. బటర్ ముర్క్ అంటారు కదా, మా పిల్లలకి ఇష్టం అనమాట బటర్ టేస్ట్ వస్తూ ఉంటే. అఫ్ కోర్స్ నెయ్యి వేసినా కూడా కొంచెం అలా బటర్ టేస్టే వస్తుంది కదా. మీగడ ఉంది, లేకపోతే నెయ్యి ఉంది, బటర్ లేదు.
మీతోటి బాగుంటాయి అని చెప్పి వేశాను. చాలా చాలా బాగా వచ్చాయండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. అండ్ కలర్ కూడా ఇలాగ మంచిగా ఎల్లో కలర్లో చక్కగా వచ్చాయి. ఎవరికైనా సర్వ్ చేసినా కూడా వాళ్ళకి తినాలి అన్న ఫీలింగ్ వచ్చేటట్టు ప్రజెంటేషన్ is important అంటారు కదా, సో అలాగనమాట. ఇలా అన్ని వాయిలు వేసుకుంటూ వెళ్ళాను. చిన్న గ్లాస్తో నాలుగు గ్లాసులు పప్పే నేను అది బియ్యం పిండే నేను పోసింది. స్నాకింగ్కి ఏమి ఉండట్లేదు అని అనుకుంటున్నారు, మా వారు కూడా ఉన్నారు కదా, టీ టైంలో స్నాకింగ్ కోసం అని చేసిందే ఇది. అందరూ చూస్తారు, మీరందరూ కూడా ఈ టైప్లో కూడా ట్రై చేస్తారు. ఇప్పుడు దసరా పండుగ వస్తుంది కదా, ఎంతసేపు పులిహోర పరవాన్నం అవి ఆ రోజు తినేవే కాకుండా ఇలా డబ్బాలో పెట్టుకుని నాలుగు రోజులు తినేవి కూడా పిల్లలకు కూడా సెలవులు ఉంటాయి కదా, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అన్నట్టుగా చెప్తున్నాను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype hype చేయడం మర్చిపోతున్నారు, హైప్ చేయండి. And subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.